దసరా నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఆఖరి రోజు రాజరాజేశ్వరి దేవి అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి స్వయంగా ఎన్టీఆర్, మన అభిమాన నటుడు ఎన్టీఆర్ గారి కొడుకు అలాగే మనవరాలు కూడా విచ్చేశారు. వాళ్ళతో మాట్లాడదాం. ఫస్ట్ మోహన్ రూప గారు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత విజయవాడకి రావడం ఎలా అనిపిస్తుంది?
నమస్తే అండి. చాలా సంతోషంగా ఉందండి. ఇది మన ఆంధ్ర రాష్ట్రం. ఇక్కడ మా తాతగారు నిమ్మకూరులో పుట్టి పెరిగి మరి మా బాధ్యత ఇది. ఇవాళ ఇక్కడికి వచ్చి మరి అమ్మవారి దర్శనం చేసుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. అంద అందులో రాజరాజేశ్వరి అమ్మవారు రూపం అంటే ఇంకా మనకి కనుల పండగ అందరికీను. సో అందరూ అందరు కోరికలు అమ్మవారు తీర్చాలని కోరుకుంటున్నాను. అందరూ సురక్షితంగా ఉండాలని, ప్రభుత్వం కూడా ఇంకా ముందుకు ఇంకా మంచి మంచి ఆలోచనలతో ముందుకు వచ్చి ఇంకా ఇంకా డెవలప్మెంట్లు చేసుకుంటూ మన ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకుందామని నా కోరిక.
ఎలా ఉంది ఇక్కడ ప్రజెంట్ ఏర్పాట్లు? అలాగే కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా డెవలప్మెంట్ కనిపిస్తుందని ప్రజలు కూడా చెప్తూ ఉన్నారు. సో ఎలా ఉంది పరిపాలన చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
నాకు చాలా బాగుందండి, యాక్చువల్లీ చాలా బాగుంది. సరే, గతంలో ఏం జరిగిందో వదిలేయండి, five years let's not talk about five years. కానీ మనం ఫ్యూచర్ ముందుకు నడుద్దాం, ముందుకి నడుస్తూనే మన బాధ్యత. కూటమి ప్రభుత్వం తప్పకుండా అండి. తాతగారు ఆనాడు కూడా మనం అందరం కలిసి పనిచేస్తే, గవర్నమెంట్లు అన్నీ కలిసి వస్తేనే ప్రజలు బాగుంటారు. గవర్నమెంట్ అంటే అందరు పాలసీస్ తీసుకుని కలెక్ట్ చేసుకుని ముందుకు నడవటమే ప్రజలకి మంచిది, మనకి మంచిది.
ఓకే, సో తాతగారి మీరు దగ్గరుండి పెరిగారు చూసి, సో తాతగారిలో మీకు నచ్చిన ఒక అంశం ఏమిటి? పొలిటికల్ గా కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా కానీ ఒక అంశాన్ని తీసుకోవాలంటే మీరు ఏది ఇష్టం?
ఆయన ఎప్పుడు ప్రజల గురించి ఆలోచించేవారండి. ఆయన ఏనాడు ఆయన గురించి ఆలోచించలేదు. అది పొలిటికల్గా అవనివ్వండి, లేకపోతే సినిమా పరంగా అయినా అవనివ్వండి. సినిమా పరంగా కూడా అందరినీ మెప్పించారు. ప్రజలందరూ రాముడు కృష్ణుడు అంటే ఇవాళ గుర్తు తెచ్చుకునేదే మన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారు. సో అట్లానే ఆ ప్రజలు అంత ప్రేమ కురిపించారు కాబట్టి ఆ ప్రజలకు మనం ఏం చేయగలుగుతాము. ఇంకా నాది పొలిటికల్ వైపే అని ఆయన ముందు అడుగు తీసుకోవడం జరిగింది.
సో తాతగారి నడవడికలో మీరేమన్నా ఏపీ వైపు పాలిటిక్స్ వైపు వచ్చే అవకాశం ఏమన్నా ఉందా ఏపీకి?
అంతా అమ్మవారి దయ అండి. ఆవిడ ఏమనుకుంటే మనకి ఏం రాసి పెట్టుంటే అది.
ఇప్పటికే పురంధేశ్వరి గారు కూడా ఇక్కడ నడుస్తూ ఉన్నారు, కేంద్ర మంత్రిగా చేస్తూ ఉన్నారు. సో ఎలా అనిపిస్తుంది ఫ్యామిలీ, మీ నందమూరి ఫ్యామిలీ నుండి బాలకృష్ణ గారు కానీ ఉన్నారు, సో ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అండి. ఒక మహిళగా అయ్యుండి మా అత్తమ్మ చాలా చాలా ముందుకు నడిచారు. ఇంకా కూడా మా అందరికీ ఆవిడే స్ఫూర్తి. మా చిన్న చిన్న చిన్నత్త అంటే పురంధేశ్వరి అత్తగారు మాకు చాలా మాకు స్ఫూర్తి అండి మా అత్త.
మీరు రెండు మాటలు నా నాన్నగారి గురించి, ఎన్టీ రామారావు గారి గురించి, అలాగే ఈ రోజు దసరా సందర్భంగా అమ్మవారిని దర్శించుకోవడం, మీ ఫ్యామిలీ రావడం, నందమూరి ఫ్యామిలీ ఎలా అనిపిస్తుంది?
నా అదృష్టంగా భావిస్తున్నానమ్మా అమ్మవారిని దర్శించుకోవటం. ఈరోజు ఆఖరి రోజు అమ్మవారి రాజరాజేశ్వరి రూపం చూసి చాలా ఆనందించాను. అమ్మవారి ధర ఆవిడగా ఆశీ ఆశీర్వచనాలతో ఈ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
మొత్తంగా నందమూరి ఫ్యామిలీ అంటేనే ఒక బ్రాండ్ అనే చెప్పుకోవచ్చు. మరి ఆ వాళ్ళు కూడా నందమూరి ఎన్టీ రామారావు గారి తనయుడు అలాగే మనవరాలు కూడా ఈరోజు దసరా సందర్భంగా అమ్మవారికి అమ్మవారి దర్శనానికి అయితే విచ్చేశారు. చాలా బాగుంది, ఏర్పాట్లన్నీ కూడా బాగున్నాయని కూడా వాళ్ళు తెలపడం జరిగింది. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.